గ్రామాల్లో పేద పిల్లలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించే anganwadi కేంద్రాల్లో దొంగలు హల్చల్ చేశారు. వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోలు గ్రామంలోని రెండు anganwadi కేంద్రాల్లో చోరీ జరిగింది. తాళాలు పగలగొట్టి వస్తువులన్నీ చిందరవందర చేసి అందిన కాడికి దోచుకెళ్లారు. దాదాపు 30 ట్రేల గుడ్లు, 100 కిలోల బియ్యం, గ్యాస్ సిలిండర్, వంట నూనె ప్యాకెట్లు, కందిపప్పు, పిల్లలకు పెట్టే పోషకాహార తినుబండారాలు దొంగలించారు. బాలింతల పౌష్టికాహారం కోసం ఇచ్చే ఆరోగ్యలక్ష్మి టేట్రా ప్యాక్ పాలను సైతం దొంగలు ఎత్తుకెళ్లారు. చోరీ జరిగిన విషయాన్ని తెలుసుకున్న గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఇక చోరీ జరిగిన రెండు కేంద్రాలను పరిశీలించిన పోలీసులు క్లూస్ టీమ్ ద్వారా ఆధారాలు సేకరిస్తున్నారు. ఇక గ్రామాల్లో పేద పిల్లలకు, బాలింతలకు పౌష్టికాహారం అందించే anganwadi కేంద్రాల్లో కూడా చోరీ చేయడం చాలా బాధాకరమని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
సెంటర్ 1, సెంటర్ 2లో ఈరోజు దొంగతనం జరగడం జరిగింది. నిజంగా చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. ఎందుకోసం అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న పిల్లలకు గుడ్లు కావచ్చు, మన మురుకులు, రవ్వ, ఇలాంటి ఆహార పదార్థాలు చిన్న చిన్న